సౌతాంప్టన్లో ఇంగ్లాండ్తో జరిగిన తొలి వన్డే మ్యాచ్లో భారత మహిళల క్రికెట్ జట్టు సంచలన విజయం సాధించింది. హోరాహోరీ పోరులో భారత్ 4 వికెట్ల తేడాతో ఇంగ్లాండ్ను చిత్తు చేసి 3 వన్డేల సిరీస్లో 1-0 ఆధిక్యం సంపాదించింది. టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ 50 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 258 పరుగులు చేసింది. సోఫియా డంక్లీ 83, డేవిడ్సన్ రిచర్డ్స్ 53 పరుగులతో రాణించారు. భారత బౌలర్లలో క్రాంతి గౌడ్, స్నేహ్ రాణా రెండేసి వికెట్లు, అమన్జోత్ కౌర్, శ్రీచరణి ఒక్కో వికెట్ తీశారు. 259 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత జట్టు 48.2 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. దీప్తి శర్మ 62, జెమిమా రోడ్రిగ్స్ 48, ప్రతీకా రావల్ 36, స్మృతి మంధాన 28, హర్లిన్ డియోల్ 27, హర్మన్ ప్రీత్ కౌర్ 17, రిచా ఘోష్ 10, అమన్జోత్ కౌర్ 20 పరుగులతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారు. ఇంగ్లాండ్ బౌలర్లలో చార్లెట్ డీన్ 2, Sophie Ecclestone, Lauren Bell, Lauren Filer ఒక్కో వికెట్ తీశారు. ఈ విజయంతో భారత మహిళల జట్టు సిరీస్ ను ఘనంగా ఆరంభించింది. తదుపరి మ్యాచ్లోనూ ఇదే జోరు కొనసాగిస్తే సిరీస్ గెలుపు ఖాయం.